నమస్తే అండి, welcome back to our channel. మనకి రేపే వారాహి నవరాత్రులు అయితే మొదలవుతున్నాయండి. అందరికీ ముందుగా వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఆ అమ్మ అనుగ్రహం మన అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే తప్పకుండా మీరు కుదిరినట్టయితే 9 రోజులు లేదా ఒక్క రోజైనా అమ్మవారికి పూజ చేయడానికి చూడండి, మీ పరిస్థితులను బట్టి. కుంకుమ పూజ అమ్మవారికి ఎలా చేయాలి అని చాలామంది అడుగుతున్నారు. అయితే కుంకుమ పూజ ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా, ఎవరు చేయాలి అన్నీ కూడా అడుగుతున్నారండి. వారాహి నవరాత్రులు పీఠం వేసి చేయలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో అయితే అప్లోడ్ చేశాను. అయితే ముందుగా మనకి వారాహి నవరాత్రుల్లోని కుంకుమ పూజ మనం అష్టోత్తరాలు చదువుకుంటూ చేసుకోవచ్చండి. అంటే మనం ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు, మీ వీలుని బట్టి. అమ్మవారికి నార్మల్గా అయితే రాత్రులు నైట్ టైమే పూజ చేస్తారు. అందువల్ల మీరు వీలైతే రాత్రి సమయంలో పూజ చేయండి. ఒకవేళ వీలు కాకపోతే చక్కగా ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోండి. అయితే అమ్మవారికి మీ దగ్గర శ్రీచక్రం కానీ లేదా కాయిన్ కానీ ఏదైనా ఉంటే, అమ్మవారి ప్రతిమ కానీ ఉంటే ఇలా చిన్న బౌల్లో పెట్టి, ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి చక్కగా ముందుగా పసుపు అయితే వేయాలండి. మనం ఎప్పుడు కూడా కుంకుమ పూజలోని చూపుడు వేలు చిలకని వేలు ఉంటుంది కదా, చిన్న వేలు చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ రెండు కలపకుండా చక్కగా ఉంగరం వేలు, మధ్య వేలు, బొటన వేలుతోనే 3 వేళ్ళతోనే కుంకాన్ని పట్టుకోవాలి. ముందుగా ఒక 3 సార్లు అమ్మవారి నామం తలుచుకొని హరిద్ర అంటే పసుపును వేసుకోవాలి. పసుపుతో ప్రారంభించాలి. మీకు వీలైతే పసుపు కుంకుమ రెండు కలిపి కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. ముందుగా పసుపును మాత్రం కంపల్సరీగా సమర్పించాలి. సమర్పించి అమ్మవారి నామాలు చదువుకుంటూ చక్కగా పూజ అయితే చేసుకోవాలి. అయితే ఏ నామాలు చదవాలి అని చాలామంది అడుగుతున్నారు. మనం అమ్మవారి కుంకుమ పూజ చేసేటప్పుడు చక్కగా సహస్రనామాలు అమ్మవారివి, అవి రాకపోతే అష్టోత్తరాలు, అష్టోత్తరాలు కూడా రాకపోతే ఓం శ్రీమాత్రే నమః అని చదువుకోండి. లేదా మనకి వీడియోల్లో ఇప్పుడైతే అష్టోత్తరాలు ఆడియో ఫామ్లో ఉంటున్నాయి కదా, అవి చక్కగా పెట్టుకొని మీరు మనసులో అమ్మవారికి కుంకుమ పాదాలపైన వేస్తున్నట్టుగా భావించి ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా పూజనైతే చేసుకోండి. అయితే ఈ కుంకుమ పూజ మనం ఉదయము సాయంత్రం కూడా చేసుకుంటే చాలా మంచిది. అందరికీ అలా వీలుండదు కదండి, జాబ్ రీత్యా బయటికి వెళ్ళే వాళ్ళు మీకు ఏ సమయం కుదిరితే ఆ సమయంలో చేసుకోవచ్చు. అయితే ఈ కుంకుమ 9 రోజులు కూడా అలాగే ఉంచేయండి. చక్కగా 9 రోజులు ఇదే సేమ్ బౌల్లోనే మీరు కుంకుమ పూజ చేసుకోవాలి. తర్వాత ఈ కుంకుమను మీరు చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంట్లో పెట్టుకోవడం అది చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్లో కూడా ఈ కుంకుమను మీరు ధరించవచ్చండి. ఆ బౌల్లోంచి చిటికెడు తీసుకొని చక్కగా బొట్టు కింద ధరించవచ్చు. ప్రతినిత్యం కూడా ఖచ్చితంగా కుంకుమ పూజ చేసిన తర్వాత చిటికెడు తీసి చక్కగా బొట్టు కింద మాంగళ్యానికి పెట్టుకోండి. కుంకుమ పూజ పిల్లలు చేశారనుకోండి, అమ్మవారు ఆనందిస్తారంట.
మగవారు చేస్తే తన బిడ్డగా భావిస్తుందంట. అమ్మవారికి సంతానంగా ఉండటం చాలా మహాభాగ్యం కదండి. ఇక ఆడవాళ్ళు మనం చేస్తే మనల్ని అమ్మవారు రూపంగా మనల్ని చూసుకుంటుందంట. ఆమెను మన రూపంలో చూసుకుంటుందంట. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే అలా జరుగుతుందండి. అందుకని తప్పకుండా నవరాత్రుల్లో ఒక్కరోజైనా కుంకుమ పూజ అయితే చేయడానికి ట్రై చేయండి. ప్రతినిత్యం చేస్తే మరీ మంచిది. మంచిగా నిండు నూరేళ్ళు సుమంగలిగా వర్ధిల్లుతాము. లేదా మంగళ శుక్రవారాల్లో రాహుకాల సమయంలో చేస్తే చాలా మంచిదండి కుంకుమ పూజ. నవరాత్రులు చేయలేని వాళ్ళు కూడా చక్కగా ఈ పూజనైతే చేసుకోవచ్చండి. మనం చక్కగా అమ్మవారు లక్ష్మీ అమ్మవారు కానీ లలితాదేవి కానీ ఎవరున్నా సరే ఆ ఫోటో పెట్టుకొని, లేదా మన దేవుడి మందిరంలోనే ఒక చిన్న ప్లేటు ఒక చిన్న కాయిన్ పెట్టుకొని, లేదా తమలపాకు పైన మనకి వీలైనంతలో చక్కగా కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు. నిత్య దీపారాధన చేసుకొని కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనం అష్టోత్తరాలు అవి చదువుకొని, లేదా మనకి ఇవేవి రాకపోతే అమ్మవారి ద్వాదశ నామాలన్నీ చదువుకుంటూ పూజనైతే చేసుకోవచ్చండి. అయితే అమ్మవారి కుంకుమ పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలండి. నాన్ వెజ్ తినకూడదు, ఉల్లి వెల్లుల్లి తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇటువంటి నియమాలు అయితే పాటించాలి కుంకుమ పూజ చేసిన రోజు. మీకు వీలైతే పంచమి రోజు, అష్టమి రోజు, శుక్రవారాలు, మంగళవారాలు ఇలా చేస్తే ఇంకా మంచి ప్రతిఫలం అయితే కలుగుతుందండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.